హలో అండి, బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పర్ఫెక్ట్గా కుదరాలి అంటే ఖచ్చితంగా మీకైతే ఈ 5 పాయింట్స్ గురించి అయితే తెలిసి ఉండాలి. ఈ 5 పాయింట్స్ మీకు తెలిసినాయి అనుకోండి, అసలు మీకు ఎలాంటి మిస్టేక్ లేకుండా బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం. దీన్ని బేస్ చేసుకుని మనం ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి అంటే మనకు 2 మెథడ్స్ అయితే ఉంటాయి కదా, అవేంటి? స్ట్రైట్ కట్ బ్లౌజా, క్రాస్ కట్ బ్లౌజా. ఇప్పుడు ఇది గల్లా పార్ట్. ఓకే, ఈ గల్లా పార్ట్ అనేది ఈ బొద్దు పార్ట్కి ఇలా స్ట్రైట్గా పెట్టి కట్ చేసినాం అనుకోండి, దీన్ని స్ట్రైట్ కట్ పీస్ అంటాం. చూడండి, ఈ విధంగా తీసుకుంటే స్ట్రైట్ కట్ బ్లౌజ్ అంటాం. లేదు మనకు కావాల్సింది క్రాస్ కట్ అనుకోండి, ఇక్కడ ఈ లైన్ ఉంది కదా, ఈ లైన్ వచ్చేసి ఇలా బొద్దు దగ్గర పెట్టుకొని ఇక్కడ ఇంత డిస్టెన్స్ మెయింటైన్ చేసినాం అనుకోండి, దీన్ని క్రాస్ కట్ బ్లౌజ్ అంటాం. సో ఇప్పుడు ఇది మనం కట్ చేసేది వచ్చేసి క్రాస్ కట్ బ్లౌజ్. ఇప్పుడు ఇది ఏ విధంగా ఉందో సేమ్ అదే విధంగా ఒకసారి అవుట్లైన్ బార్డర్ అయితే వేసేసుకుందాం. ఇక్కడ చూడండి, సేమ్ యాజ్ it ఈజ్గా అయితే మనం మార్కింగ్ అయితే పెట్టేసుకున్నాం. ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్ లైన్, సైడ్కి పొడుగు ఇదే విధంగా. కానీ ఇక్కడ నెక్ మాత్రం మార్కింగ్ చేసుకోలేదు, ఎందుకంటే బ్యాక్ సైడ్ నెక్ అనేది డీప్ ఉంటుంది, ఫ్రంట్ నెక్ అనేది తక్కువ ఉంటుంది కదా, అందుకోసం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మనకి నెక్ ఎంత కావాలో అంత మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఏ విధంగా కొలత బ్లౌజ్ నుండి ఎంత కావాలి అంటే అంత తీసేసుకోండి. నాకు ఇక్కడ 7 ఇంచులు అయితే కావాలి. చూడండి, 7 ఇంచులకి మార్కింగ్ పెట్టేసుకున్నాం. సేమ్ కొలత బ్లౌజ్ లాగా కావాలి అనుకుంటే కొలత బ్లౌజ్ అంతా పెట్టేసుకోండి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఈ పాయింట్ని ఈ పాయింట్ని కలుపుకుంటూ స్క్వేర్ బాక్స్ అయితే మార్క్ చేసుకోండి. నేనేం చెప్పినాను ఇంతకుముందు, బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పర్ఫెక్ట్ కుదరాలి అంటే 5 పాయింట్స్ అని చెప్పినాను కదా, అందులో ఫస్ట్ పాయింట్ చూడండి, ఇదిగోండి, ఈ మూల దగ్గర నుండి 1.5 ఇంచ్కి మార్కింగ్ పెట్టేసుకొని సైడ్కి ఒక పావించ్ అనేది ఇలా తీసేసుకోండి. ఈ విధంగా తీసేసుకొని ఇలా క్రాస్లో మార్కింగ్ పెట్టేసుకోండి. పైన షోల్డర్ దగ్గర ఏం తీసుకోకండి, జస్ట్ ఇలా క్రాస్లో మార్కింగ్ పెట్టేసుకొని ఈ ప్లేస్లో రౌండ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి మనకి ఫస్ట్ పాయింట్, నేను చెప్పిన పాయింట్లో ఫస్ట్ పాయింట్. ఎందుకోసం అంటే ఈ విధంగా తీసేసుకుంటే మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ అనేది పర్ఫెక్ట్ యూ షేప్ లాగా వస్తుంది. ఒకవేళ మీరు ఇక్కడ తీసుకోలేదనుకోండి, ఇట్లా గుంజినట్టు వచ్చేసి అటు వి షేప్ లే కాకుండా స్క్వేర్ షేప్ నీట్గా అయితే రాదు. ఓకేనా, ఈ విధంగా తీసుకుంటే మీకు పర్ఫెక్ట్ షేప్ అనేది వస్తుంది. నెక్స్ట్ సెకండ్ పాయింట్ వచ్చేసి మనకి చంక కొలత. ఆల్రెడీ చంక మార్క్ పెట్టేసుకున్నాం కదా, అంటే ఇది బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కదా, బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో చంక ఏ విధంగా మార్క్ చేయాలి అనేది ఇక్కడ చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఈ విధంగా ఫస్ట్ ఒక బాక్స్ అయితే మార్క్ పెట్టేసుకున్నాం, అవునా? ఈ విధంగా బాక్స్ మార్కింగ్ పెట్టేసుకున్న తర్వాత ఇదిగోండి, ఈ ఫిట్టింగ్ లైన్ దగ్గర నుండి ఫస్ట్ ఒక 1 ఇంచ్కి మార్కింగ్ పెట్టేసుకోండి. ఈ ఫిట్టింగ్ లైన్ దగ్గర నుండి 1 ఇంచ్కి మార్కింగ్ పెట్టేసుకోండి. ఇప్పుడు ఇది ఎంత ఉంది? 3 ఇంచులు. సేమ్ అదే 3 ఇంచులు ఇక్కడికి కూడా మార్కింగ్ పెట్టేసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత ఇక్కడ కార్నర్ దగ్గరలో ఇలా ఒక లైన్ మార్క్ చేసేసుకోండి. అదేవిధంగా ఇక్కడ సైడ్కి ఒక పావించు తీసేసుకోండి. మీకు కొంచెం కష్టమైనా కూడా ఈ మెథడ్ అనేది నేర్చుకోండి. ఎందుకోసం అంటే మీకు ఇక్కడ ముడతలు అనేవి రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇది వెనకాల భాగం యొక్క చంక కొలత కదా, దీనికి ఒక హాఫ్ ఇంచ్ కిందికి డౌన్ చేసేసుకోండి. ఇదిగోండి, కిందికి హాఫ్ ఇంచ్ డౌన్ చేసుకున్న తర్వాత ఈ 1 ఇంచ్ వరకు ఏం కదలపకుండా అదే లైన్ పైన మార్క్ చేసేసుకొని ఈ పాయింట్ని కలిపేసుకుంటూ ఇదిగోండి ఇప్పుడు ఇక్కడ వరకు వచ్చేసినాం, అవునా? ఈ ప్లేస్లో రౌండ్ చేసేసుకుంటూ ఈ పాయింట్ వరకు వచ్చేసినాం. ఈ తర్వాత జస్ట్ ఇప్పుడు ఇది ఇట్లా క్రాస్లు ఉంది చూడండి లైన్, ఈ క్రాస్లు ఉన్న దగ్గర ఈ విధంగా బయటికి ఈ విధంగా బయటకు వచ్చి మళ్ళీ లోపలికి జరిగిపోవాలి. ఇక్కడ జస్ట్ మనకి ఎంత కనబడుతుంది, పావించు కంటే తక్కువ అయినా కూడా మనం ఈ విధంగా ఈ విధంగా మార్కింగ్ చేయడం వల్ల మనకి చంక భాగంలో ముడతలు అనేవి రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఓకేనా? ఇది మనం తీసుకోవాల్సిన సెకండ్ పాయింట్. నెక్స్ట్ ఇప్పుడు ఈ బ్లౌజ్ యొక్క నడుము కొలత ఎంత ఉందో ఒకసారి చెక్ చేసేసుకోండి. మీ దగ్గర కొలత బ్లౌజ్ ఉంటే కొలత బ్లౌజ్. ఇదేంటి ఇక్కడ వరకే కదా కొలుచుకోవాల్సింది అంటే ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్ నడుము కొలత. ఇక్కడ 1 ఇంచ్ అనేది మనం ఎక్స్ట్రా తీసుకుంటాం కదా, ఇదేమో మనం వెనకాల డాట్ కోసం, అందుకోసం ఈ బ్లౌజ్ యొక్క నడుము కొలత తీసుకోండి. ఇప్పుడు ఇది ఎంత ఉంది, 8 ఇంచులు ఉంది. ఒక భాగం 8 ఇంచులు, రెండో సైడ్ కలిపితే 16. ఇది కేవలం వెనకాల భాగం ఉంది 16, ముందుది కూడా 16 కలిపితే మొత్తం 32 ఇంచుల నడుము కొలత ఉంది. ఇక్కడ నోట్ చేస్తున్నాను చూడండి, నడుము కొలత 32 ఇంచులు. సో 30 అనేది కట్ మార్క్ పెట్టుకుందాం. ఇప్పుడు 30 అనేది కట్ మార్క్ తీసుకొని ఇక్కడ నుండి ఏ సైజ్ బ్లౌజ్కైనా ఫస్ట్ 2 ఇంచులు మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఇదిగోండి ఈ విధంగా 2 ఇంచులు మార్కింగ్ తీసేసుకొని ఇలా స్క్వేర్గా బాక్స్ అయితే మార్క్ చేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత నడుము కొలత ఎంత, 32. 30 కంటే ఎక్కువ ఉందా తక్కువ ఉందా? 30 కంటే ఎక్కువ ఉంది. అప్పుడు ఈ లైన్ నుండి కిందికి 1 ఇంచు తీసుకోండి. ఒకవేళ మీకు 30 కంటే తక్కువ ఉంటే హాఫ్ ఇంచు తీసుకోండి. ఏ ప్లేస్లో తీసుకోవాలి అంటే ఇలా ఏ ప్లేస్లో అయినా తీసేసుకోవచ్చు, మీ ఇష్టం ఉన్న ప్లేస్లో తీసేసుకొని ఇలా ఒక రౌండ్ అయితే ఇలా ఒకటి మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఇది వచ్చేసి మనకి థర్డ్ పాయింట్. అదేవిధంగా ఇంకొక పాయింట్ కూడా చెప్తాను చూడండి. ఇక్కడ నుండి ఏ సైజు బ్లౌజ్ అయినా కానివ్వండి, ఇక్కడ నుండి ఇక్కడికి 2.5 ఇంచులకి మార్కింగ్ తీసేసుకోండి. నెక్స్ట్ నడుము కొలత 30 కంటే తక్కువ ఉంటే ఇక్కడ నుండి ఇక్కడికి 2.5 తీసుకోండి. లేదు నడుము కొలత 30 కంటే ఎక్కువ ఉంది అప్పుడెంత తీసుకోవాలి అంటే పావుదొక 3 ఇంచులు తీసుకోండి. నడుము కొలత 30 కంటే ఎక్కువ ఉంది, అదేవిధంగా హెవీ చెస్ట్ ఉంది అన్నప్పుడు 3 ఇంచులు తీసేసుకోండి. ఓకే, లేదు ఇక్కడ నడుము కొలత 30 కంటే బాగా తక్కువ ఉంది అంటే 24, 22 ఉంది, అసలు చెస్ట్ లేదు, అట్లాంటప్పుడు 2, 2.25 తీసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు నేను ఎంత తీసుకుంటున్నాను అంటే 30 కంటే ఎక్కువ ఉంది కదా, పావుదక్కువ 3 ఇంచులు తీసుకుంటున్నాను. చెస్ట్ అనేది నార్మల్గానే ఉంది అందుకోసం. సో ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఈ మిడిల్ పాయింట్ ఈ విధంగా టేప్ అనేది ఫోల్డ్ చేసేసుకుంటే ఇది వచ్చేసి మనకి మిడిల్ పాయింట్. ఇది ఎందుకోసము అంటే ఇది వచ్చేసి మనకి చెస్ట్ పాయింట్. ఇది వచ్చేసి ఇది కరెక్ట్గా ఉందనుకోండి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. మరి ఇది ఎంత పొడవు ఉండాలి అంటే 2.5 ఇంచుల పొడవు అయితే తీసేసుకోండి. ఓకేనా? ఇది మనకు తెలవాల్సిన మూడో పాయింట్. ఈ ఒక్క పాయింట్ కనుక మీకు కరెక్ట్గా సెట్ అయింది అనుకోండి బ్లౌజ్ అంతా కూడా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఓకేనా? ఇది మనకి తెలవాల్సిన మూడో పాయింట్. నెక్స్ట్ నాలుగో పాయింట్ ఏంటి అంటే నాలుగో పాయింట్ చెప్పడానికంటే ముందు ఫస్ట్ ఇది కంప్లీట్ చేసేసుకుందాం. ఓకే, ఇది ఏ విధంగా క్లోజ్ ఇదే విధంగా కలిపేసుకోవాలి అంటే ఈ లైన్ ఉంది కదా, ఇక్కడ నుండి ఇక్కడికి 1 ఇంచు తీసేసుకోండి. ఇక్కడ నుండి ఇక్కడికి 1 ఇంచు, ఇటు సైడ్కి ఈ పైన లైన్ నుండి చెప్తున్నాను, కింది లైన్ నుండి కాదు, పైన లైన్ నుండి 1 ఇంచు, ఇటు సైడ్కి ఒక హాఫ్ ఇంచు తీసేసుకొని ఈ పాయింట్స్ని ఈ విధంగా కలిపేసుకుంటే ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు. క్లియర్ కదా? నెక్స్ట్ ఇప్పుడు మీకు చెప్పాలనుకున్న ఫోర్త్ పాయింట్ ఏంటి అంటే, చాలామంది ఏం చెప్తారు అంటే బ్లౌజ్ హుక్స్ కాజా పట్టీ మధ్యలో గ్యాప్ వస్తుంది అని చెప్తారు. సో ఆ హుక్స్ కాజా పట్టీ మధ్యలో గ్యాప్ రాకుండా ఇక్కడ ఈ విధంగా ఒక పావించ్ అనేది ఎక్కువ తీసుకోండి. మరి ఇక్కడ తీసుకోవాలా అంటే ఇక్కడైతే అవసరం లేదు. ఈ విధంగా తీసేసుకొని ఇలా కలిపేసుకుంటే మీకు హుక్స్ కాజా పట్టీ మధ్యలో గ్యాప్ అనేది రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇది వచ్చేసి మనం తీసుకోవాల్సిన ఫోర్త్ పాయింట్, ఇది గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఫిఫ్త్ పాయింట్ ఏంటి అంటే, చాలామంది బ్లౌజ్ స్టిచ్ చేసేటప్పుడు వెనకాల భాగం కంటే ముందు భాగము తక్కువైతుంది అంటారు. ఎందుకు తక్కువైతుంది అంటే ఇంత పట్టి కుడుతున్నాం లోపలికి, అవునా? ఇదంతా లోపలికి వెళ్ళిపోతుంది కదా, అప్పుడు మనకి సైడ్ జాయిన్ చేసేటప్పుడు ప్రాబ్లం అవుతుంది. అందుకోసం నడుము కొలత 30 కంటే ఎక్కువ ఉందా తక్కువ ఉందా చెక్ చేసుకోండి. 30 కంటే ఎక్కువ ఉన్నప్పుడు ఇక్కడ ముప్పావు ఇంచు తీసుకోండి, 30 కంటే తక్కువ ఉంటే హాఫ్ ఇంచు తీసుకోండి. ఇప్పుడు నేను ఎంత తీసుకోవాలి చెప్పండి? ముప్పావు ఇంచు. ఎందుకు? మన నడుము కొలత ఎంత? 32. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఇక్కడ నుండి ఇక్కడికి ఇలా లైన్ అయితే మార్కింగ్ తీసేసుకుంటున్నా. ఇది వచ్చేసి మనకు తెలవాల్సిన ఫిఫ్త్ పాయింట్, అది కూడా మనకి ఇంపార్టెంట్ పాయింట్. ఓకేనా? ఈ 5 పాయింట్లతో కనుక మీరు బ్లౌజ్ అనేది కట్ చేస్తే బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఓకే, నెక్స్ట్ ఇక్కడ ఇదంతా అయిపోయింది కదా, ఎట్లాగో డాట్స్ గురించి కూడా చెప్తాను చూడండి. ఇది వచ్చేసి మనకి మెయిన్ డాట్ ఆల్రెడీ మీకు తెలిసిపోయింది. ఇక్కడ పావించు కుట్టు వదిలేసి ఇది ఎంత ఉందో ఒకసారి చెక్ చేసేసుకోండి. ఇది ఎంత నన్ను ఉండనియండి, కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని మిడిల్లో డాట్ అయితే ఇది వచ్చేసి డాట్ కోసం మార్కింగ్ పెట్టేసుకోవాలి. ఈ డాట్ యొక్క పొడుగు ఎంత ఉండాలి మరి అంటే ఈ డాట్ యొక్క పొడుగు కూడా 2.5 ఇంచులు తీసేసుకోండి. ఇదిగోండి ఈ విధంగా 2.5 ఇంచులు తీసుకొని సైడ్కి ఎంత తీసుకోవాలి, పావు పావు ఇంచు తీసేసుకోవాలి. ఈ విధంగా తీసేసుకుంటే ఇది వచ్చేసి మనకి సెకండ్ డాట్. చాలామంది డాట్స్ దగ్గర కన్ఫ్యూజ్ అవుతారు కదా, అంత కన్ఫ్యూజ్ కావాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. ఈ రెండు డాట్స్ సెట్ అయితే ఆల్మోస్ట్ మీకు 90% బ్లౌజ్ అనేది సెట్ అయిపోయినట్టే. 90 అనొచ్చు, 99% అని కూడా అనొచ్చు. ఇప్పుడు ఇవి రెండు కుట్టిన తర్వాత ఇక్కడ మనకి ట్రయాంగిల్ షేప్లో ఇంకొకటి స్టిచ్ చేసేసుకోండి. మరి ఇదెంత పొడుగు ఉండాలి అంటే ఇది వచ్చేసి మనకి ఒక 3.5-4 ఇంచుల పొడుగైనా తీసేసుకోవచ్చు. చూడండి ఇప్పుడు ఇదెంత పొడుగు ఉందో చెక్ చేసేసుకోండి. ఇగోండి 4 కంటే కొంచెం ఎక్కువనే ఉంది. ఓకే, సైడ్కి ఎంత తీసుకోవాలి అంటే ఇక్కడ కూడా సైడ్కి సేమ్ పావు పావు ఇంచు మాత్రమే తీసేసుకోవాలి. ఈ విధంగా తీసేసుకోవాలి, ఎక్కువ తీసేసుకోవద్దు.
అదేవిధంగా ఫోర్త్ డాట్. కొందరు ఫోర్త్ డాట్ వచ్చేసి ఇష్టపడతారు, కొందరేమో ఇష్టపడరు. ఇవి రెండు ఇట్లున్నాయి కదా, ఈ ప్లేస్లో తీసేసుకొని ఇలా క్రాస్లో తీసేసుకుంటే ఇది వచ్చేసి మనకి ఫోర్త్ డాట్. ఇది కొంచెం క్రాస్లో తీసుకోవాలి, ఇది సైడ్కి చాలా తక్కువ తీసేసుకోవాలి. ఓకే, ఇక్కడ పావు పావు ఇంచు తీసుకున్నాం కదా, దీనికంటే కూడా కొంచెం తక్కువ తీసేసుకోండి, మీకు ఇంకా బాగా సెట్ అవుతుంది. ఇక్కడ మీకు ఇంకోటి చెప్పాల్సింది ఏంటి అంటే, ఇక్కడ కొందరు చెస్ట్ front part రౌండ్గా రావాలి అని కొందరు అనుకుంటారు. సో రౌండ్గా రావాలి అనుకున్న వాళ్ళు ఏంటి అంటే ఇలా డిస్టెన్స్ మెయింటైన్ చేసుకుంటూ కట్ చేసేసుకున్నారు అనుకోండి, మీకు షేప్ అనేది పర్ఫెక్ట్ వస్తుంది. లేదు కొందరు ఏమంటారు, ఇట్లా షార్ప్గా రావాలి అంటారు. అలాంటప్పుడు ఈ డాట్స్ అని కొంచెం దగ్గర దగ్గరికి స్టిచ్ చేసుకుంటే మీకు షార్ప్గా అయితే వచ్చేస్తుంది. ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ యొక్క front part. నెక్స్ట్ మీకు షేప్ బెల్ట్ కూడా కావాలి కదా, షేప్ బెల్ట్ ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఒకవేళ మీకు కావాలి అనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, అది నెక్స్ట్ వీడియోలో షార్ట్ రూపంలో పోస్ట్ చేస్తాను. ఓకేనా? So please subscribe my channel. Thank you.